Hi everyone, welcome to Shailuworld. మనకు సమ్మర్ వచ్చేసిందండి. ఇంకా సమ్మర్లో మనం ఎక్కువగా తీసుకునేది ఏంటంటే పానీయాలు కదండి. అయితే బయట వెళ్ళిన వాళ్ళు చాలామంది కూల్ డ్రింక్స్ తీసుకుంటూ ఉంటారు. అలా కూల్ డ్రింక్స్ అయితే అస్సలు తీసుకోకండి, హెల్త్ చాలా పాడవుతుందండి. ఇలా చల్ల చల్లని majjiga చేసుకొని తాగండి, చలువనిస్తుంది బాడీకి, ఆరోగ్యంగా ఉంటారండి. ఒక కప్పు పెరుగు తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా చిలకాలండి, మజ్జిగలాగా చిలకాలి. ఫస్ట్ ఇలా కవ్వం తీసుకొని ఇలా చిలుక్కోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర కూడా వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని. అల్లం ముక్కలండి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చి సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల majjiga టేస్ట్గా ఉంటుంది, ప్లస్ ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ చిలుక్కోవాలి. మజ్జిగలో ఇవన్నీ కలిసేలాగా బాగా చిలకాలి. ఆ పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర ఇవడే ఇవన్నీ వేయడం వల్ల majjiga చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీనికి తగినంత వాటర్ పోసుకోవాలి, majjiga తగినంత పోసుకోవాలి. majjiga వీలైనంత వరకు పలుచగా ఉండేటట్టే చూసుకోవాలి. పలుచని majjiga తాగితేనే మన బాడీకి చలువదనం అనేది వస్తుందండి. గట్టిగా అయితే అస్సలు తాగకూడదు. ఇలా ప్రిపేర్ అయిన మజ్జిగను ఒక గ్లాస్లో వేసుకొని తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో ఎక్కువగా majjiga తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే బయటికి వెళ్తే majjiga తాగడానికి ట్రై చేయండి. ఆ కూల్ డ్రింక్స్ అయితే అస్సలు తీసుకోకండి. కుదిరిన వాళ్ళు ఈ మజ్జిగను కుండలో చేసుకొని కుండలో స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడల్లా ఒక్కొక్క గ్లాస్ తాగితే బాగుంటుందండి. వీలైన వాళ్ళు కుండలో ప్రిపేర్ చేసుకోండి. వీలు కాని వాళ్ళు మామూలుగా ఇలా ప్రిపేర్ చేసుకొని తాగండి. రోజు ఒక గ్లాస్ తాగితే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.